శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ అదృష్టానికి అడుగు దూరం. రచన బోయినపల్లి వెంకటేశ్వరరావు గారు, గలం జయశ్రీ. ఈ కథ రెండు వేల పదిహేడులో నవ్య వారపత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, సాయంత్రం నీరెండ కిరణాలు పడి హుసేన్ సాగర్లో నీళ్లు తలతలా మెరుస్తున్నాయి. పరుగులీడుతూ తీరం వరకు వచ్చిన కెరటం మళ్లీ నీళ్లలోనే కలిసిపోతోంది. ట్యాంక్ బండ్పై నిలబడి తదేకంగా నీళ్లవైపు చూస్తున్న సుధాకర్ పెదవులపై విరక్తితో కూడిన చిరునవ్వు కదిలింది. ఏదో సాధించాలని ఉవ్వెత్తున లేచే కెరటం మళ్లీ అంతలోనే ప్రవహించే నీటిలోనే కలిసిపోతోంది. అందుకే అంటారు, వ్యక్తి జీవితానికి వాహినికి దగ్గర సంబంధం ఉన్నదని. ఎగిసిపడే ప్రతి కెరటం తీరం చేరుకోనట్టే మనిషి జీవనవాహినిలో ఆశలు, ఆశయాలు, సంతోషం, దుఃఖం ఇలా అనేక కెరటాలు లేచి మళ్ళీ అంతలోనే పడిపోతూ ఉంటాయి. కొద్దిమంది జీవితాల్లో మాత్రమే ఆ కలల కెరటాలు సురక్షితంగా తీరం చేరుతూ ఉంటాయి. తన బ్రతుకులో మాత్రం ఎప్పుడూ నిరాశ, నిస్పృహల తరంగాలు జీవన నౌకను ముంచేస్తూనే ఉన్నాయి. అట్టడుగు వరకు వెళ్ళి ఆటుపోట్లు ఎదుర్కొంటూ మళ్లీ పైకి తేలుతూ జీవన కడలిలో బ్రతుకునౌక ప్రయాణిస్తూనే వస్తోంది. సుధాకర్ చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయాడు. ఇంటికి తనే పెద్ద దిక్కు. తల్లి, ఇద్దరు తమ్ముళ్ళు, చెల్లెల్ని సుధాకర్ చేతిలో పెట్టి కన్ను మూశాడు. అప్పటికి సుధాకర్ స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాడు. తండ్రి హఠాన్మరణంతో సుధాకర్ కుటుంబ పరిస్థితులు తలకిందులయ్యాయి. తల్లి సీతమ్మ ఎంతో కష్టపడి కూలీనాలీ చేస్తూ పిల్లల్ని పోషిస్తూ వస్తోంది. పిల్లలందరికీ సరైన తిండి బట్ట లేకున్నా పెద్దవాడు సుధాకర్ని కాలేజీలో చేర్పించింది. ఆ విధంగా తల్లి కష్టంతో సుధాకర్ ఎంఏ ఫస్ట్ క్లాస్లో ఉత్తీర్ణుడయ్యాడు. ఎంఏ పూర్తయ్యే నాటికి ఇంటి పరిస్థితులు మరీ అధ్వానంగా తయారయ్యాయి. చదివించే స్తోమత లేకపోవడంతో తల్లితో పాటే ఏదో ఒక కూలి పనికెళుతూ పదో పాతికో సంపాదిస్తూ సంసార రథాన్ని భారంగా లాక్కువచ్చే తోబుట్టువుల్ని చూస్తుంటే సుధాకర్ మనసు విలవిల్లాడిపోతోంది. తను ఈరోజు పోస్ట్ గ్రాడ్యుయేట్ అయ్యాడంటే తన వాళ్ళ నిరంతర శ్రమేనని సుధాకర్కి తెలుసు. తన మీద ఎన్నో ఆశలు పెట్టుకొని తమ జీవితాలు త్యాగం చేసి తనని చదివించారు. చదువు పూర్తయ్యాక తనకు మంచి ఉద్యోగం వస్తుందని, అప్పటి వరకు పడిన కష్టాలన్నీ గట్టెక్కుతాయని తన వాళ్ళు ఎంతగానో ఆశిస్తున్నారు. తను అలాగే అనుకుంటున్నాడు. తనకు ఉద్యోగం వస్తే చెల్లెలికి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని, తమ్ముళ్ళకి మంచి భవిష్యత్తు ఏర్పరచాలని చాలా ఆశలు పెట్టుకున్నాడు. కానీ కాలేజీ ఆవరణ దాటి జీవన సమరంలోకి అడుగుపెట్టిన సుధాకర్కు ఉద్యోగం సంపాదించడం అనుకున్నంత సులభం కాదన్న చేదు నిజం అర్థం కావడానికి ఎంతో కాలం పట్టలేదు. ఊహలకు వాస్తవాలకు మధ్య జీవన పోరాటంతోనే ఆరు సంవత్సరాలు గడిచాయి. ఈ ఆరేళ్లలో సుధాకర్ ఎంత ప్రయత్నించినా ఉద్యోగం దొరకలేదు. ఘోర తపస్సు చేసిన భక్తుడికి భగవంతుడు ప్రత్యక్షమవుతాడేమో గాని ఎంత ప్రయత్నించినా ఎన్ని అర్హతలున్నా ఒక ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడం గగనమైపోతోంది. ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్తే అది నామమాత్రమేనని, అప్పటికే ఆ ఉద్యోగం ఉత్తర దక్షిణాలు సమర్పించిన అభ్యర్థికి వచ్చిందన్న విషయం తర్వాతగానీ తెలియదు. ఉద్యోగ వేటలో తిరిగి తిరిగి అలసిపోతున్న సుధాకర్ రోజురోజుకి నిరాశ నిస్పృహలతో కృశించిపోతున్నాడు. కుటుంబ సభ్యులు చెమటోడ్చి తెచ్చిపెడుతుంటే సుధాకర్కి విషం తిన్నంత నరకప్రాయంగా ఉన్నది. ఒకరోజు తల్లితో అన్నాడు, అమ్మా, ఇక ఉద్యోగం కోసం తిరగలేను. మీతో పాటు నేను కూడా కూలి పనికి వస్తాను. కొడుకు గొంతులోంచి వచ్చిన ఆ మాటల్లో అంతులేని ఆవేదన, జీవితంలో రాజీకి వస్తున్న నైరాస్యం తొంగి చూసింది. ఒక్క క్షణం కొడుకు మొహంలోకి ఆర్ద్రతతో చూసింది సీతమ్మ. ఆప్యాయంగా కొడుకు తల నిమిరి, పిచ్చి తండ్రి, ఇంత చదువు చదివి కూలిపని చేస్తావా? ఇందుకా నిన్ను మేమంతా కష్టపడి చదివించింది. ఉద్యోగం ఈరోజు కాకపోతే మరో నాలుగు రోజులు గడిచిన తర్వాతైనా వస్తుంది. దేనికైనా కాలం కలిసి రావాలి. జీవితంలో ఎప్పుడూ కష్టాలే ఉండవు. చీకటి తరువాత వెన్నెల తప్పక వస్తుంది. ఓర్పును మించింది ఏదీ లేదు. తల్లి ముఖంలో నమ్మకాన్ని చూడలేకపోయాడు సుధాకర్. పిచ్చి అమ్మా, మనుషుల మీద వారి నిజాయితీ మీద ఎంత నమ్మకం! తరాలు మారుతున్న కొద్దీ మనుషుల్లో మానవత్వం, నిజాయితీ, ఇతరుల పట్ల దయాగుణం సన్నగిల్లిపోతున్నాయి. మనిషిలోని ఈ భావాలన్నిటినీ డబ్బు డామినేట్ చేస్తోంది. నేటి విద్యార్థి వ్యవస్థ ఎంత అస్తవ్యస్తంగా ఉన్నదో విద్యార్థి దశ నుండి బయటికి వచ్చిన నిరుద్యోగి జీవితం అంతకు రెట్టింపు అయోమయంగా, నిరాశాజనకంగా ఉంది. ఎక్కడో ఎవరికో తప్ప ఉన్నతాధికారుల్లో కూడా చిత్తశుద్ధి, న్యాయదృష్టి అడుగంటిపోతోంది. వాటి స్థానంలో స్వార్థం, సంకుచిత ధోరణి ప్రబలిపోతున్నాయి. సుధాకర్ ఉద్యోగవేటలో మరో ఆరు నెలలు గడిచాయి. అతను కన్న కలలన్నీ కల్లలు కావడంతో అతనిలో చాలా ఆవేశం పెరిగింది. తనలాంటి విద్యార్థికులకు ఉపాధి కల్పించలేని ఈ ప్రభుత్వాల మీద, తన ఆశలు వమ్ము చేసిన వ్యవస్థ మీద, ఏమాత్రం సహాయపడకపోగా హేళన వ్యంగ్యంతో గాయపరిచే సమాజం మీద ఎంతో కసిగా ఉంది. తనలాంటి నిర్భాగ్యులు, నిస్సహాయులు ఈ కుళ్ళు వ్యవస్థను ఏమీ చేయలేరు, ఎంతమాత్రం మార్చలేరు. ఈ లోకంలో నీతి, న్యాయం, ధర్మం, మంచితనం అనే బీజాలు మట్టిలో కలిసిపోగా అక్రమం, అన్యాయం, అవినీతి, దుర్మార్గం అనే మొక్కలు రోజురోజుకి ఏపుగా పెరిగి మహావృక్షాలుగా మారుతున్నాయి. ఈ వృక్షాలను సమూలంగా నరికివేయడం ఎవరికీ సాధ్యం కాదు.
ఈ విషవృక్షాల పెనుగాలి తాకిడికి ఎంతోమంది జీవితాలు కొట్టుకుపోయి అగాధంలో పడిపోతున్నాయి. ఈ విధంగా ఎన్నాళ్ళు చదువుకొని తమ బతుకులు ఆనందంగా గడిచిపోతాయని ఆశించి చివరకు ఏమీ పొందలేక, జీవితంలో ఏదీ సాధించలేక కృషించిపోవడమేనా ఈ చదువుల పరమార్థం? చదువుకున్నారన్న నెపంతో కూలిపనైనా ఇవ్వని యజమానులు, ఇటు ఉద్యోగాలివ్వని ప్రభుత్వాలు, రెంటికి చెడిన రేవడిలా మారిన తనలాంటి నిరాశావాదుల జీవితాలకు గమ్యమేది? ఎటువైపు సాగాలి? ట్యాంక్ బండ్పై నిలబడిన సుధాకర్ అంతరంగంలో ఎన్నో సుడిగుండాలు చెలరేగుతున్నాయి. దాహం వేసిన వ్యక్తి నీటి కోసం ఎండమాముల వెంట పరిగెడుతున్నట్టు అతని మస్తిష్కం ఏదో చేయాలన్న తపన, ఏదీ చేయలేని నిస్సహాయం. ఎన్నాళ్ళీ బ్రతుకు? ఇక తన వల్ల కాదు. వారం రోజుల క్రితం ఇంటర్వ్యూకి కాల్ లెటర్ వస్తే వెళ్ళాడు సుధాకర్. అధికారులు అడిగే ప్రశ్నలు ఆ ఉద్యోగానికి సంబంధం లేనివి, మరికొన్ని సంబంధించినవి. అసహనంతో అంతరంగం కుతకుతలాడుతున్నా పైకి మాత్రం శాంతంగా జవాబులు చెప్పాడు సుధాకర్. మీరు వెళ్ళండి, సెలెక్ట్ అయితే ఆర్డర్స్ పంపిస్తాం అన్నారు అధికారులు. నిర్జీవంగా నవ్వి బయటకు వచ్చాడు సుధాకర్. ఇంటర్వ్యూలో ఇలాంటి మాటలు వినడం నిరుద్యోగులకి అలవాటే. ఉద్యోగం వస్తుందన్న ఆశ తన కుటుంబ సభ్యుల్లో కూడా కొరవడింది. ఆ రోజు ఇంటర్వ్యూ నుండి ఇంటికి రాగానే తల్లి అడిగింది, ఏమైందిరా? ఆ కంఠంలో ఇదివరకు ఉన్న నమ్మకం, ఆశ మచ్చుకైనా లేవు. ఏమవుతుంది, ఈయనకు ఉద్యోగం వస్తుందన్న ఆశ నీకు ఇంకా ఉందా అమ్మా అన్నాడు తమ్ముడు తల్లివైపు చురచురా చూస్తూ. అన్నయ్యంటే తోబుట్టువులకి మొదట్లో ఎంతో అభిమానం ఉండేది. తన వల్ల వారి జీవితాలు చక్కబడతాయనే నమ్మకం వాళ్ళల్లో ఉండేది. కాని తనకు ఉద్యోగం రాకపోవడం, తన వాళ్ళు తనపై పెట్టుకున్న ఆశలు చెల్లాచెదురైపోవడంతో తనంటే చులకన భావం ఏర్పడింది. నీ వల్ల మా జీవితాలేం బాగుపడవు. మేము కష్టపడి తెచ్చిపెడుతుంటే దర్జాగా తింటూ ఉద్యోగం వంకతో ఊరి మీద పడి తిరుగుతున్నాం అని శూలాల్లాంటి మాటలతో తన మనసును ముక్కలు చేయసాగారు. తనకంటే చిన్న వయసులో వాళ్ళు తోబుట్టువులతో మాటలు పడడంతో సుధాకర్కి జీవితం దుర్భరం అనిపించసాగింది. కుటుంబ సభ్యులు తనని ఆదరించడం లేదు. ఇంటిలో తన అనవసరమైన వ్యక్తిగా భావిస్తున్నారు. కానీ సంపాదన లేదు. ఏ కూలి పని చేయడానికి కూడా తన డిగ్రీలే అడ్డుపడుతున్నాయి. ఎలా, ఏం చేయాలి? ఇక తన ముఖం ఇంట్లో చూపించలేడు. ఈరోజు ఉదయం తన వాళ్ళు తనపై తీవ్రంగా మండిపడ్డారు. ఆ ఆవేశంలో ట్యాంక్ బండ్ వద్దకు వచ్చిన సుధాకర్లో రోజంతా మానసిక సంఘర్షణ, అంతర్మథనంలో ఎన్నో భావాలు.
అప్పుడే సుధాకరుకు తను ఈ నీళ్లల్లో దూకి ఆత్మహత్య చేసుకుంటే అనే ఆలోచన వచ్చింది. తన ఆలోచనకు తనే మనస్సులో హాయిగా నవ్వుకున్నాడు. మరణించాలనుకుంటే ఏ రకంగానైనా మరణించవచ్చు. ప్రపంచంలో బ్రతికే మార్గం దొరక్కపోయినా మరణించేందుకు ఎన్నో మార్గాలున్నాయి. జీవితంలో అన్ని విధాలా ఓడిపోయిన నిర్భాగ్యులకు ఆ మార్గాలన్నీ వరాలుగా మారిన శాపాలేమో. అర్ధరాత్రి వరకు సుధాకర్ అలాగే నిలబడిపోయాడు. నీకు బ్రతుకులో కంటే చావులోనే సుఖశాంతులే లభిస్తాయి అని మనస్సు పదే పదే హెచ్చరించసాగింది. ఆలోచనలోంచి బయటపడి ఒక నిర్ణయానికొచ్చాడు. ఆఖరిసారిగా పరిసరాలు చూశాడు. ఈ రోజుతో ఈ లోకం నుండి విముక్తి అనుకొని నీళ్ళల్లోకి దూకేశాడు. విద్యాధికుడు, అపారమైన తెలివితేటలున్నవాడు. వృద్ధిలోకి రావలసిన సుధాకర్ని హుసేన్ సాగర్ జలాలు ఆత్రంగా తన గర్భంలో చేర్చుకున్నాయి. నిరుద్యోగి ఆత్మహత్య. మర్నాడు దినపత్రికలో వార్త వచ్చింది. పోస్టుమార్టం తర్వాత సుధాకర్ శవాన్ని ఇంటికి తీసుకొచ్చారు. సుధాకర్ కుటుంబ సభ్యులు అతని శవంపై పడి విలపించసాగారు. చుట్టుపక్కల జనం గుమిగూడారు. సుధాకర్ మరణంపై తలో రకంగా వ్యాఖ్యానం చేస్తున్నారు. ఒక గంట గడిచింది. పోస్టుమ్యాన్ సుధాకర్ అడ్రస్కు ఒక కవర్ తెచ్చి ఇచ్చాడు. అక్కడే ఉన్న సుధాకర్ స్నేహితుడు కవర్ తీసి చించి చదివాడు. వారం రోజుల క్రితం ఒక ప్రభుత్వ ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్లిన సుధాకర్ ఆ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాడు. వెంటనే ఉద్యోగంలో చేరాలని ఆ శాఖాధికారులు పంపిన అపాయింట్మెంట్ ఆర్డర్ అది. అక్కడ గుమిగూడిన జనం విషయం తెలుసుకొని చెమ్మర్చిన కళ్ళతో సుధాకర్ మృతదేహాన్నే చూశారు. ఎన్నాళ్ళుగానో ఎన్నేళ్లగానో ఎదురుచూసి భంగపడిన సుధాకర్ ఇక జీవితంతో పోరాడే శక్తి లేక తనకీ జన్మలో ఉద్యోగం రాదని నిర్ధారించుకొని ఈ లోకం నుండి వెళ్ళిపోయాడు. తన దేహం పక్కనే పడి ఉన్న ఉద్యోగ నియామక ఉత్తర్వులు చూడలేనంత సుదూర తీరాలకు వెళ్ళిపోయాడు. మంచి రోజులు వస్తాయన్న నమ్మకంతో బ్రతుకుబాటలో కష్టాల ముళ్ళ పొదలు, నిరాశ నిస్పృహల మిట్టపల్లాలను, దురదృష్టం, అపజయం, అవమానం అనే మలుపులను ఎంతో సహనంతో దాటివచ్చాడు. తీరా అదృష్టమనే మలుపుకి అడుగు దూరం చేరువగా వచ్చి ఇక అక్కడితో ఆగిపోయాడు. ముందుకు సాగే సహనం, ధైర్యం లేక జీవితాన్ని అంతం చేసుకున్నాడు. కానీ లోకంలో అక్కడక్కడ ఇంకా నీతి, నిజాయితీ, మంచితనం మిగిలే ఉన్నాయని, ప్రతిభ, అర్హతకు విలువిచ్చే మానవత్వం నిండిన ఉన్నతాధికారులు ఇంకా సమాజంలో మిగిలే ఉన్నారని ఏమాత్రం గ్రహించగలిగినా మరణాన్ని వాయిదా వేసుకునేవాడు సుధాకర్. అతని జీవితం ఇలా అర్ధాంతరంగా ముగిసేది కాదు. ఇంతటితో జయశ్రీ వినిపించిన బోయినపల్లి వెంకటేశ్వరరావు గారి కథ అదృష్టానికి అడుగు దూరం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.